విశ్వబ్రాహ్మణ సమస్యలు పరిష్కరించేలా కృషి చేస్తానని ఏఐవిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మదనమోహన్ ఆచారి అన్నారు. ఈ మేరకు బుధవారం నగరంలోని వినాయక ఘాట్ వద్ద All India Shri Virat Vishwabrahmana Women and Youth Federation ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మదనమోహనాచారి మాట్లాడారు. రాష్ట్ర అధ్యక్షులు పదవి బాధ్యతలు అప్పగించిన రాజ్యలక్ష్మి దేవికి కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా విశ్వబ్రాహ్మణుల సమస్యల పరిష్కారానికి అహర్నిశలు కృషి చేస్తానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ కర్నూలు జిల్లా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ విరాట్ విశ్వకర్మనే నమః. ఈరోజు నాకు రాష్ట్ర విశ్వబ్రా ఏఐవి ఏఐవిఎఫ్ ఒక బాధ్యతలను అప్పగించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఈ రాజలక్ష్మీదేవి గారు ఫౌండర్గా ఈ ఏఐవిఎఫ్ను స్థాపించి రెండు సంవత్సరాలు అయింది. ఈ ఈ యొక్క సంఘం యొక్క ఉద్దేశం ఏమంటే, మా యొక్క విశ్వబ్రాహ్మణుల పరిస్థితిని అర్థం చేసుకొని గవర్నమెంట్కు విన్నవించుకోవడమే కాక జిల్లాలో, రాష్ట్రంలో మా యొక్క బాధ్యతలను అందరికీ కమిటీల ద్వారా ఏ ఏర్పాటు చేసి ఈ యొక్క ఏఐవిఎఫ్ని డెవలప్మెంట్ చేసి మా మా సంఘం యొక్క అభివృద్ధికి తోడ్పడాలని మేము కృషి చేస్తున్నాము. నా పేరు మదనమోహనాచారి, రాష్ట్ర అధ్యక్షుడు.
Women and Youth Federation National Board meeting ఆదివారం జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఒక వేదికపైకి చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అలాగే ఆ రోజు కార్యక్రమంలో మేము కొంతమందికి ఈ సమయాభావం వల్ల కొంతమందికి పోస్టులు అనౌన్స్ చేయడానికి కుదరలేదు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుల్ని, అలాగే జిల్లా అధ్యక్షుల్ని, మిగిలిన జిల్లా కమిటీలను, రాష్ట్ర కమిటీలను ఈరోజు మీడియా ముందుకు తెలియజేస్తున్నాము. విశ్వబ్రాహ్మణులు ఈరోజు చాలా ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. సామాజికంగా గౌరవ స్థానాన్ని సమాజంలో కోల్పోయి ఉన్నారు. రాజకీయంగా ఇంతవరకు విశ్వబ్రాహ్మణులలో ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ ఎటువంటి రాజకీయ పదవుల్లో విశ్వబ్రాహ్మణులు లేరని ఈ సభాముఖంగా మీరు ఈ మీడియా సమావేశంలో మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ప్రభుత్వం విశ్వబ్రాహ్మణులను గుర్తించి మాకు దాదాపుగా రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల దాకా విశ్వబ్రాహ్మణులు ఉన్నారు. వారందరూ కూడా ప్రభుత్వానికి, ఈ సమాజానికి సేవ.